హలో అండి, అందరికీ నమస్కారం. సో ఈరోజు ఇంకో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. అది ఏంటంటే most common and suffering issue అనమాట. ఏంటిది? మోకాలు నొప్పులు. మో మోకాలు నొప్పులతో సఫర్ అవుతున్నారా? లేదా మోకాలు నొప్పులు వస్తాయేమో అన్న భయంతో వాటిని స్ట్రెంగ్తన్ చేసుకోవాలనుకుంటున్నారా? అలా అయితే ఈ వీడియో మీకోసమే. సో దీంట్లో ఏంటి అంటే మనకి ఆయుర్వేదం januvasti అని ఒక బ్యూటిఫుల్ థెరపీని మనకి చెప్పిందనమాట. సో ఈ januvasti ఎవరెవరు చేసుకోవచ్చు, ఎవరు ఇండికేటెడ్ దీనికి అంటే ఆర్థరైటిస్ ఉన్నవాళ్ళు, క్రెపిటస్ ఇన్ నీ అంటే మోకాల్లో టక్ టక్ అని సౌండ్స్ ఉంటూ ఉంటాయి కదా, వాళ్ళు చేసుకోవచ్చు. నీ ఇంజురీస్, స్ప్రెయిన్డ్ లిగమెంట్స్, ఈ మధ్య చాలా ఫ్రీక్వెంట్గా ఈ లిగమెంట్ టియర్స్ అనేది వింటూ ఉన్నాం. సో పార్షియల్ టియర్ అయినంత వరకు మనం ఏదైనా చేసుకోవచ్చండి. కంప్లీట్ టియర్ అయితే మాత్రం మ్యాండేటరీ సర్జరీకే వెళ్ళాలి. టాన్ టాన్ కార్టిలేజ్ అండ్ ఇంకా నీ స్ట్రెంథనింగ్కి కూడా ఇది బాగా హెల్ప్ అవుతుందన్నమాట. సో ఈ ప్రొసీజర్ ఎలా చేసుకోవాలి అంటే ఏదైనా గట్టిగా ఉండే పిండితో మోకాలు చుట్టూ ఆనకట్టలా కట్టుకోవాలి. ఆ ఆనకట్ట కట్టుకొని దాంట్లో డాక్టర్ ప్రిస్క్రైబ్డ్ ఆయిల్స్ ఉంటాయి. ఎనీ ప్రిస్క్రైబ్డ్ ఆయిల్ తీసుకొని దాన్ని డబల్ వార్మింగ్ టెక్నిక్ ద్వారా వేడి చేసి ఆ ఆనకట్ట ఏదైతే కట్టుకుంటామో దాంట్లో ఆ వేడి ఆయిల్ని పోసుకోవాలన్నమాట. దాంట్లో టూ మెథడ్స్ ఉంటాయి. ఎయిదర్ మళ్ళీ ఆయిల్ని తీసేసి కొంతసేపు వార్మ్ చేసి మళ్ళీ పోసుకోవచ్చు, or else thirty to forty five minutes అలా వదిలేసేయచ్చు. ఇలా చేయడం ద్వారా మన మోకాళ్ళు అనేవి స్ట్రెంగ్తెన్ అవుతాయి. అండ్ ఈ ప్రొసీజర్ కొంచెం ఆ పిండి కలుపుకోవడం అవి కష్టం అనుకున్న వాళ్ళు januvasti యంత్రం నేను ఫోటో అప్లోడ్ చేశాను. సో అది తీసుకొని కొంచెం పిండితో దాన్ని స్కిన్కి అతికిచ్చేసి కూడా మీరు ఈ ప్రొసీజర్ని చేసుకోవచ్చు. Thank you.